అది ఏజెన్సీ ప్రాంతం, చుట్టూ నివసించేది గిరిజనం. అక్కడ చెట్టు తొర్రల మధ్య పూజలు అందుకుంటున్నాడు పరమశివుడు. ఆ మహాదేవుని నివాసమైన కాశీకి దగ్గర పోలికలున్న ఆలయం అది. మినీ కాశీగా, టెంపుల్ ట్రీగా పేరుగాంచిన Kasipatnam ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయంపై శివరాత్రి ప్రత్యేక కథనం.
ప్రకృతి అందాల కనువిందు, గలగలా పారే సెలయేళ్లు, గిరిజనం గుండెల్లో గరళకంఠుడు. ప్రకృతి ఒడిలో ఉంది ఈ పరమశివుడి ఆలయం. అది కూడా సాధారణ ఆలయం కాదు. మూడు మహావృక్షాల ఉదర భాగంలో ఉన్నట్టుగా చెట్టు తొర్రల మధ్య మహాశివుడు పూజలు అందుకుంటున్నాడు. అందుకే ఈ ప్రాంతాన్ని టెంపుల్ ట్రీగా కూడా పిలుస్తుంటారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలోని Kasipatnam మినీ కాశీగా ప్రసిద్ధి చెందింది ప్రాంతం. రావి, జువ్వి, మర్రి చెట్ల తొర్రల్లో శివలింగం ఉంది ఇక్కడ. కాశీకి దగ్గరి పోలికలుంటాయి ఈ కాశీపట్నంలోని ఉమా రామలింగేశ్వర స్వామి దేవాలయానికి. కార్తీక మాసంలో అయితే భక్తజన సందోహంతో కిక్కిరిసిపోతుంది ఈ ప్రాంతం. విశాఖ నుంచి అరకు వెళ్లే మార్గంలో అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది Kasipatnam. విజయనగరానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఘాట్ రోడ్డులో Kasipatnam దగ్గర యూటర్న్ తీసుకుని రెండు కిలోమీటర్ల లోపలికి వెళ్తే ప్రకృతి ఒడిలో ఈ సుందర ఆలయ ప్రదేశం దర్శనమిస్తుంది.
ఒక చెట్టులో, మర్రి చెట్టులో స్వామివారి వెలసిన శివలింగాన్ని చూడడం మా అదృష్టంగా మేము భావిస్తున్నామండి. ఇది మా తీరని కోరిక. ఇలాంటి అదృష్టం, ఇలాంటి భాగ్యం ఈ మహాశివరాత్రి రోజు మాకు వస్తుందని మేము కల్లో కూడా ఊహించలేదండి.
కాశీపట్నంలోని ఈ ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయానికి ప్రత్యేకత ఉంది. కాశీలో మాదిరిగానే ఆలయం సమీపంలోనే రుద్రభూమి, గోస్తనీ నది ఉన్నాయి. స్వయంభూగా వెలిసిన ఈ ఆలయం ఐదు శతాబ్దాల నాటిదని చెప్తారు. పూర్వం ఈ ప్రాంతాన్ని కాశీరాజులు పాలించేవాళ్లు. ఆ సమయంలోనే ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం బయటపడిందని చెప్తుంటారు. భారీ మర్రి, జమ్మి చెట్ల మధ్య ఈ ఆలయం ఉంటుంది. ఇక్కడికొచ్చి స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల అపార నమ్మకం.
ఈ స్వామివారి దర్శనం చేసుకుంటే కాశీ వెళ్ళి శివయ్యని దర్శించుకున్నంత పుణ్యమని ఇక్కడ స్థల పురాణం చెప్తుంది. మేము మొదటిసారి వచ్చినప్పుడు మా స్నేహితులందరం ఒక పాతిక మంది ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళాము. ఇక్కడికి వచ్చి వెళ్ళిన మా మిత్ర బృందంలో అందరూ చక్కగా సక్సెస్ అయ్యారు.
ఆలయానికి ఎదుట నందీశ్వరుడు, ద్వారపాలకులు ఉంటారు. బయటికేమో మహావృక్షాలు. చెట్టు తొర్రలోకి తుంగి చూస్తే గాని ఆలయానికి దారి కనిపించదు. లోపల శివలింగం, ఆ పక్కనే విఘ్నేశ్వరుడు, పార్వతీ విగ్రహాలుంటాయి. పైకప్పు పిరమిడ్ ఆకారంలో చెట్టు నిర్మాణమై ఉంటుంది. కనుచూపు మేర పైభాగం అంచు కనిపించదు. అంత ఎత్తులో ఉంటుంది మరి.
శతాబ్దాల క్రితం పురాతనమైన ఈ ఆలయాన్ని రాజవంశస్థులు సందర్శించేవాళ్లు. కాలక్రమంలో ఈ ప్రాంతం అత్యంత ప్రాచుర్యం పొందింది. ఇప్పటికీ ఇక్కడ పూజారి లేకపోవడం విశేషం. భక్తులే తాము తెచ్చిన నైవేద్యాన్ని, ప్రసాదాన్ని స్వయంగా పరమశివుడికి సమర్పించి అభిషేకాలు చేయడం ఇక్కడ ఆనవాయితీ. శివరాత్రి సందర్భంగా కాశీపట్నంలోని ఉమారామలింగేశ్వర స్వామివారికి భక్తుల తాకిడి భారీగా పెరిగింది. తెల్లవారుజాము నుంచి పెద్ద ఎత్తున భక్తులు ప్రాంతానికి చేరుకొని స్వామివారికి అభిషేకాలు, పూజలు చేస్తున్నారు. ప్రకృతి ఒడిలో ఉన్న విశిష్టమైన ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసి మరిన్ని సౌకర్యాలు కల్పిస్తే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుందంటున్నారు భక్తులు.